అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara pension ఇంతవరకు రాకపోతే ముందుగా ఒక లైక్ అయితే చేయడం మర్చిపోద్దు. ఇక డైరెక్ట్ టాపిక్లోకి అయితే వెళ్దాం. కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఇంకా క్లిక్ చేయకపోతే క్లిక్ చేసేయండి. ఆసరా పెన్షన్ ఈరోజు ఏ జిల్లాలో పడింది అండ్ ఇంకా ఈ కొత్త పెన్షన్ ఎప్పుడు ఇస్తారు కొత్త వారికి పాత వారికి అన్న దానిపైన కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాము. ముందుగా ఏ జిల్లాలో పడిందో చూద్దాము. సో ఇక్కడ చూసుకోవచ్చు, మనకు సిద్దిపేటలో ఈరోజు పెన్షన్స్ వచ్చాయి 3 PMకి అని చెప్తున్నారు ఒక సబ్స్క్రైబరు మన ఛానల్లో నుంచి. అండ్ ఇంకొకటి చూసుకోవచ్చు, మనకి ఖమ్మంలో కూడా 3కి అకౌంట్లో పడ్డాయని చెప్తున్నారు అనమాట. సో ఇది ఒక important news. So Khammam and సిద్దిపేటలో అయితే చూసాము ఇప్పటి వరకు. అండ్ నెక్స్ట్ సిద్దిపేటలో వచ్చిందని మరొకరు చెప్పారు. అండ్ సంగారెడ్డిలో కూడా పడ్డట్టు తెలుస్తుంది. అయితే కొత్త మొత్తానికి పాత పెన్షన్కి సంబంధించినవి మాత్రమే పడ్డట్టు తెలుస్తుంది అనమాట. సో అందరి కామెంట్స్లో పాత పెన్షన్కి సంబంధించిన అమౌంట్ అయితే పెడుతున్నారు. అండ్ ఇంకా మీకు పడితే ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పడకపోతే మాత్రం లైక్ అయితే చేయండి. అండ్ ఇంకా రేపు కూడా కొంతమందికి పడతాయి. సో ఏ జిల్లాలో పడుతున్నాయి అనేది రేపు కూడా నేను అప్డేట్ అయితే ఇస్తాను. అండ్ మార్నింగ్ అప్డేట్లో కూడా మన ఛానల్లో చెబుతాం జరుగుతుంది. అండ్ కొత్త పెన్షన్కి సంబంధించిన ఒకసారి వార్త చూసుకుందాము. సో మనకు గతంలో చెప్తున్నారు, మన సబ్స్క్రైబర్ చెప్పుకున్నాం, ఉగాది నుంచి ఆసరా పెన్షన్ 4000 కొత్త పెన్షన్ అయితే చెప్తున్నారు. సో మరి ఇది ఎప్పుడు వస్తుంది అన్నదానిపైన అధికారులపైన స్పష్టత తీసుకుని మన ఛానల్లో అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది. So stay tune to our channel. ఈ వీడియోని మిత్రులతో షేర్ చేయండి. Thanks for watching. జై హింద్.